నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ జిందాబాద్ జిందాబాద్. కొత్త బిచ్చగాళ్ళు ఎక్కువైపోయారు. కొత్త బిచ్చగాళ్ళు ఎక్కువైపోయి వాళ్ళందరూ కూడా మన congress పార్టీ రూపంలో కనపడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. మాటకు ముందు BJP, మాట ముందు BJP, మాట ముందు తర్వాత BJP మోడీ అని మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ మనం ఒక విషయాన్ని చెప్పాలి. ఈ రాష్ట్రంలో congress పార్టీకి దిక్కు లేక, ఆ పార్టీని నడిపించే నాయకులు లేక ఈ రాష్ట్రం నుంచి పారిపోయినటువంటి షర్మిల అనే ఆమెను మొన్నటిదాకా ఆంధ్రాకు నీళ్లు ఇస్తే ఎట్లిస్తారని చెప్పి ప్రశ్నించినటువంటి congress పార్టీ అధ్యక్షురాలు సిగ్గు లేకోకుండా తెలంగాణలో ఉండి ఆంధ్రాకు అన్యాయం చేస్తూ ఆంధ్రాకు అన్యాయంగా నీళ్లు ఇవ్వకూడదని లెటర్లు రాసినటువంటి షర్మిల గారు ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ ఆంధ్రాకు వచ్చి ఆమె చెప్తుంది, ఎక్కడో క్రిస్టియన్ల మీద దాడి చేశారు, ఇంకొకరి మీద దాడి చేశారు, దీనికి మోడీ బాధ్యత, BJP బాధ్యత, వీళ్ళంతా ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ ఎందుకు మాట్లాడలేదని. నువ్వెక్కడ పారిపోయినావు అప్పుడు నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రం వదిలి ఈ రాష్ట్రానికి వ్యతిరేకంగా దుర్మార్గంగా మాట్లాడి తెలంగాణతో చేతులు కలిపి ఈ రాష్ట్ర ద్రోహి పిసిసి అధ్యక్షురాలు ఈ రాష్ట్రంలో అడుగుపెట్టే నైతిక హక్కు కూడా షర్మిలకు లేదు. ఫస్ట్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగున్నర కోట్ల మందికి క్షమాపణ చెప్పాలి షర్మిల గారు, congress పార్టీ. తర్వాత ఈ రాష్ట్రంలో అడుగు పెట్టాలి. ఇంకా ప్రజలు మంచోళ్ళు కాబట్టి congress పార్టీ షర్మిల రోడ్ల మీద తిరుగుతుంటే రాళ్లతో కొట్టడం లేదు ఆమెకు. ఏం మాట్లాడావు రెండు నెలల కిందట నువ్వు? పుట్టాను, తెలంగాణ ఆడబిడ్డను, ఈ తెలంగాణ కోసం నేనేమైనా చేస్తాను, ఆంధ్ర వాళ్ళు దుర్మార్గులు, ఆంధ్ర వాళ్ళు అన్యాయం చేశారు, రాయలసీమ వాళ్ళు నీళ్లు లాక్కున్నారు, నాగార్జున సాగర్ లో తెలంగాణ పోలీసుల మీద దాడి చేశారు, తెలంగాణ ప్రజల మీద చేయబెడితే మిమ్మల్ని ఎవరిని క్షమించనని చెప్పి వార్నింగ్లు ఇచ్చిన షర్మిల గారు, ఆమె పక్కన తిరుగుతున్న సిగ్గులేని congress వాళ్ళు షర్మిలను ఒకసారి కూర్చోబెట్టి అడగండి, ఏం మాట్లాడావు ఆంధ్రాకు వ్యతిరేకంగానే. ఒక ఆంధ్ర ద్రోహి congress పార్టీ ఈ రోజు అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్ లో పనిచేస్తుంది. ఆంధ్ర ద్రోహి congress పార్టీనే కాదు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు కూడా అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మీరు మాట్లాడితే BJP సమాధానం చెప్పాలా? మీరు మాట్లాడితే ఆంధ్ర ద్రోహులకు BJP సమాధానం చెప్పాలా? ఆంధ్ర BJP ఏందనేటువంటిది సత్యసాయి జిల్లాలో నేషన్ దగ్గరికి పోతే నరేంద్ర మోడీ గారు ప్రారంభం చేసినటువంటి అభివృద్ధి కనపడుతుంది. అనంతపురం పోతే సెంట్రల్ యూనిట్ కనపడుతుంది. తిరుపతికి పోతే ఐఎస్ఎస్ఆర్ కనపడుతుంది, త్రిపుల్ IT కనపడుతుంది. విశాఖపట్నం పోతే గిరిజన యూనివర్సిటీ కనపడుతుంది. లేదా congress పార్టీ నాయకులు రోడ్డు తిరిగినటువంటి నేషనల్ హైవేలు అడిగితే BJP నరేంద్ర మోడీ కనపడుతుంది. మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా లేదు. congress పార్టీ పిసిసి అధ్యక్షులు ఆంధ్రాలో BJP కార్యకర్త కూడా సమానం కాదు, కార్యకర్త స్థాయి కూడా కాదని చెప్పి నేను గుర్తు చేస్తున్నా.